రంగమత్త రంగంలోకి దిగితే లోకంలోని ఎవ్వారన్నంతా బట్టబయలు చేస్తుంది. మనల్ని బాసుల్ని చేసి లోకపు ఊసుల్ని చెబుతానంటుంది. ఉత్తుత్తి ఊసుల్ని కాదు, గమ్మత్తు డాన్సుని కూడా మిక్స్ చేసి సుద్దుల్ని చెబుతుందట. కల్లబొల్లి మాట కాదండోయ్, ఇదంతా నిజంగా నిజం. మరి ఎప్పుడు ఎక్కడానే కదా మీ డౌట్. మార్చి పంతొమ్మిదిన సిల్వర్ స్క్రీన్ పైన కిర్రెక్కించే స్టెప్పులేసి మరీ చెబుతుందట. Chavukaburu Challaga సినిమా కోసం ఓ స్పెషల్ సాంగ్ లో హల్చల్ చేయడానికి అనసూయ రెడీ అవుతోంది. ఈ పాట లిరికల్ వీడియోని ఆల్రెడీ సినిమా యూనిట్ వాళ్ళు రిలీజ్ చేసేశారు. పైన పటారం ఈడ లోన లొటారం వినుబాసు చెబుతా ఈ లోకమెవ్వారం అంటూ సాగిన సాహిత్యం బాగానే ఆకట్టుకుంది. ఇలాంటి లిరిక్స్ కి అనసూయ స్టెప్పులు కూడా తోడైతే థియేటర్స్ అన్ని రంగస్థలాలైపోవు మరి. యూత్ స్టార్ కార్తికేయ, అందాల భామ లావణ్య త్రిపాఠి జతకట్టిన ఈ మూవీ చిత్రీకరణ పూర్తి చేసుకుంది. గీతా ఆర్ట్స్ టూ బ్యానర్పై బన్నీ వాసు నిర్మిస్తున్న Chavukaburu Challaga చిత్రాన్ని అల్లు అరవింద్ సమర్పిస్తున్నారు. జేమ్స్ బిజోయ్ కంపోజ్ చేసిన మ్యూజిక్ కి మంచి రెస్పాన్స్ లభించింది. ఆయన స్వరపరిచిన బస్తీ బాలరాజు పాట ఆడియో విడుదలై హిట్ టాక్ తెచ్చుకుంది. టీజర్ ఆసక్తిదాయకంగా ఉండడంతో చిత్రంపై అంచనాలు పెరిగిపోయాయి. విలక్షణ నటుడు మురళీ శర్మ, సీనియర్ నటి ఆమని తదితరులు కీలక పాత్రలు ధరించడంతో ఈ సినిమాకు మరింత హైప్ క్రియేట్ అయింది.